నిర్మల్ పట్టణంలోని మోహన్ ఎలక్ట్రానిక్స్ గోదాంలో జరిగిన దొంగతనం కేసును ఛేదించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకు మోహన్ ఎలక్ట్రానిక్స్ యజమాని అయిన వెంకటరమణ గారు గత కొంతకాలం నుంచి వారి యొక్క గోదాంలో నుంచి కొన్ని ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ మిస్ అవుతున్నాయని చెప్పి గమనించి ఆడిట్ చేయగా దాంట్లో నుంచి కొన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కనిపించకుండా పోయాయని చెప్పి, మరియు ఆ షాప్లోనే పనిచేసే కొంతమంది ఎవరైతే పనిచేసే వ్యక్తులు ఉన్నారో వారిపై అనుమానం ఉన్నట్టు మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానితో కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా ఎవరిపైన అయితే అనుమానం ఉందో వారిని తీసుకుని వచ్చి విచారించగా వారు మనకు కన్ఫెస్ చేయడం జరిగింది. అందులో మొదటి వ్యక్తి నవత్ శ్రీకాంత్ అండ్ జిందా జిందాడే సచిన్, సాంబ్లే జగదీశ్వర్, కాస్లే నవీన్, ఈ నలుగురు ఆ షాప్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారు. వీరు గత కొంతకాలం నుంచి అక్కడ పనిచేస్తూ అదే షాప్ సంబంధించిన గోదాం ఏదైతే ఉందో అది గత కొంతకాలంగా రిపేర్లో ఉండడం వల్ల అక్కడ సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. అదే అదనుగా చూసుకుని వారు అక్కడ కొంత కొంత వస్తువుల్ని దొంగతనం చేయడం జరిగింది. వారు మొత్తం ఒక ఆరు వస్తువులను దొంగతనం చేయడం జరిగింది. అందులో ఒక ఫ్రిడ్జ్ మరియు ఆరు కూలర్లు, ఒక గీజర్, ఒక సామ్సంగ్ టీవీ థర్టీ టూ ఇంచెస్ది దొంగతనం చేయడం జరిగింది. వీటి యొక్క మొత్తం వాల్యూ అప్రాక్సిమేట్లీ ఎయిటీ థౌజండ్ ఉంటుంది. వీటిని దొంగతనం చేసుకొని వాళ్ళు కొన్ని వస్తువులు ఇందులో అమ్మడం జరిగింది. కొన్ని వాళ్ళ సొంతగా వాళ్ళ ఇళ్లలో వాడుకోవడం జరుగుతుంది. వీటన్నింటినీ తీసుకెళ్ళడానికి ఒక ఆటో డ్రైవర్ సయ్యద్ ఇమ్రాన్ యొక్క సహాయం తీసుకున్నాడు. అతను కూడా వీళ్ళకు ఈ దొంగతనం చేయడంలో సహాయం పడినందుకు అతన్ని కూడా వీళ్ళందరి దగ్గర నుంచి ఈ తొమ్మిది వస్తువులని, ఫ్రిడ్జ్, ఆరు కూలర్లు, ఒక గీజరు, సామ్సంగ్ టీవీని వీరి దగ్గర నుంచి జప్తు చేసి వీరిని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ కేసుని త్వరితగతిన ఛేదించినందుకు దర్యాప్తు ఆఫీసర్ కె సంజీవ్ కుమార్ మరియు దీంట్లో కేసు సహకరించిన పిసి అవినాష్ను మన జిల్లా ఎస్పీ గారైన డాక్టర్ జి జానకి షర్మిల గారు మరియు Nirmal sub division S P Shri Rajesh Meena I P S గారు ప్రత్యేకంగా అభినందించారు. ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, రోజు రోజుకు మనకు పెరుగుతున్న నేరాలని నియంత్రించడానికి సీసీ కెమెరాలు అనేవి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి ఇళ్ళ దగ్గరైనా సరే, అట్లాగే మెయిన్గా ఈ పబ్లిక్ ఎక్కువగా మూవ్మెంట్ ఉండే షాప్స్లో కానీ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం సీసీ కెమెరాలు పెట్టాలి. ఈ సీసీ కెమెరాలు ఉండడం వల్ల మనకు నేర నియంత్రణ అనేది తగ్గుతుంది. ఒకవేళ నేరం జరిగినా కూడా ఇమీడియట్గా మనం దాన్ని త్వరితగతిన ఛేదించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇళ్లలో అయినా సరే, అలాగే ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర ఈ సీసీ కెమెరాలు ఎన్నో ఇన్స్టాల్ చేయాల్సిందిగా నా యొక్క మనవి.